ఎవరిని అడగమంట? ఆగు, నేను ట్రై చేస్తాను, ఆగు. ఏడవ.
Prank.
Intro కొట్టాల్సిందేనా? Prank అని చెప్పాలా? ఇది కూడా మా షాలిని వచ్చి రాగానే Prank స్టార్ట్ చేసింది చూడండి ఝాన్సీతో. అందుకని అక్కడైతే గుసగుసలు వినపడతాయని ఇక్కడికి వచ్చాము. హెడే అమ్మయ్యా. ఝాన్సీ గదిలోనే చదువుదాం. ఝాన్సీ హాయ్ అండి, నమస్కారం. ఒక భయంకరమైన ప్రాంక్లోకి స్వాగతం, సుస్వాగతం. నువ్వే చెప్పు ఏంది Prank షాలిని? నువ్వు హాయ్ చెప్పు, ముందు హాయ్ చెప్పు.
మేము వెళ్ళిపో. హాయ్.
బోలో. షాలిని వాళ్ళు అయితే నిన్న వచ్చారండి, వీడియో చూశారు కదా. ఝాన్సీని కొంచెం Prank చేద్దామని మేము వెళ్ళిపోతున్నాం అని చెప్పి అది హడావిడిగా బట్టలు వేసేసుకుని బయలుదేరిపోయింది అనమాట. ఆమె ఏమో ఏం చేస్తుందంటే మంచం ఎక్కువ పడుకుని వాళ్ళ నాన్నకు ఫోన్ చేసి, నాన్న వీళ్ళు వెళ్ళిపోతారు అంటున్నారు అప్పుడే అని చెప్పి అయితే ఫోన్ చేసింది అనమాట.
మంచం ఎక్కువ పడుకుంది.
చెప్పు ఝాన్సీ, షాలిని ఏం చేద్దాం?
బాగున్నాను అందంగా.
చీకటిగా ఉండవు, తలకాయ పైకి ఎత్తాను కొంచెం. ఇప్పుడు చెప్పు.
వెళ్ళిపోతున్నాం మేము. బాయ్ అందరికి.
ఇదే Prank అనమాట. షాలిని అందరిని ఒప్పించింది.
మా భర్త గారిని కూడా ఒప్పించా.
ఇప్పుడు ఝాన్సీ చూస్తుందా? చూడట్లేదులే. ఝాన్సీ యొక్క ఇన్నర్ ఫీలింగ్, అవుటర్ ఫీలింగ్ మొత్తం కొద్దిసేపట్లో
ఆల్రెడీ మంచం ఎక్కేసింది. జడకాడ అయినండి.
బట్టబయలు అయిపోయింది. షాలిని ఏమో కొంచెం డౌట్ వస్తుంది. షాలిని ఏమన్నా అసలుకి వెళ్ళి ఆడికి వెళ్ళి మనం చెబుదాము Prank అని చెప్పని రా రా అంటే ఝాన్సీ యాక్చువల్ డౌట్ వచ్చే ఉండిద్ది. ఏదేమైనా వెయిట్ అండ్ సీ, కొన్ని నిమిషాల్లో చూద్దాం. నేను ఇంకేమన్నా చెప్తాను?
ఆపేసి
ఆపేసేనా?
ఆడికి
ఏ ఆ ప్లాన్ చెప్పు అసలుకి.
వెళ్ళాక అనే మాకు సెండ్ ఆఫ్ వీడియో కొట్టని చెబుతా.
పెద్ద చెప్పు కొంచెం వినపడదు.
నువ్వు ఆ వీడియో ఇట్లా తీస్తానే ఉండు. మేము రెడీ.
అసలు ఆపొద్దు.
మేము బట్టలు చదువుకునేది, మా ఆయన బండి ఎక్కేది, బండి తీసేది, మేము బండి ఎక్కేది మొత్తం మేము మూల దాకా వస్తాం, మళ్ళీ తిరిగి వస్తాం. అప్పుడు ఆంజి
మూలలాగా కాదు, మీరు కనపడకుండా ఆ తాటి చెట్టు ఉంది కదా, అది దాటి ఆ మూలకి వెళ్ళిపోవాలి.
వదిన తర్వాత వదిన దిగి వదిన మనోభావాలు
మీరు మనోభావాలు దెబ్బ తినకూడదు ఏ విషయంలో కూడా.
వదిన వదిన మొత్తం దిగి మళ్ళీ తిరిగి వస్తాం.
ఏడిసిద్దని నువ్వు అనుకుంటున్నావా?
ఏడ్చిద్ది.
నీగో నేను చెబుతున్నా, ఝాన్సీ మైండ్ నాకు తెలుసు కాబట్టి ఇది ఖచ్చితంగా ప్లాన్ Prank అని చెప్పి అనుకుని ఆడవచ్చు చూడు.
ఇప్పుడు మేము రోడ్డు దాటితే అదే అనుకుంటుందిగా.
ఆ మూలకి వెళ్ళిపోవాలి మీరు కనపడకుండా.
అసలు మా ఆయన రెడీ అవ్వడానికి తెలుసు, రెడీ అయితే నిజంగా వెళ్ళిపోతున్నారని కూడా తెలుసు. వదిన అది కాడ వదిన
అవునా? సరే చూద్దామండి. ఏదేమైతే ఝాన్సీని అయితే చిన్న Prank చేద్దాం. మొన్న పాము తేలేదు కదా తిరుపతి నుంచి, ఇదన్నా సక్సెస్ అయిద్దో లేదు చూద్దాం. సక్సెస్ అయిద్దా షాలిని? అయిద్దా? గ్రాండ్ సక్సెస్ అంట. షాలిని గట్టిగానే ప్లాన్ చేస్తుందండి.
ఇదిగో అమ్మ మాట్లాడుతున్నారు, మీ అత్తగారు మాట్లాడతారంట, మాట్లాడు.
హలో అత్తయ్య, వచ్చేస్తున్నాం, వస్తున్నాంలే, వస్తున్నా చెబుతా నాకు.
అరే మాట్లాడు, కట్ చేస్తావు పాపం. చేస్తున్నావు మళ్ళీ?
కట్ అయిపోయింది.
చెయ్యి. ఏది పిల్ల? వామ్మో, ఓరు నాయనో, ఓరు నాయనో.
ఉండనంటుంది, వచ్చేస్తున్నారు, పంపించేసాను. ఎత్తున్నా మాట్లాడు. మేము ఉండం, మేము ఉండం అత్తయ్య, మేము ఉండం, మేము వచ్చేస్తున్నాం.
ఏం మాట్లాడా చెప్పావా? అలా అత్తయ్యని కూడా పోయిందండి ఎట్లయితే.
లేకు వీడియో, వాళ్ళు వీడియో తీసుకుందంట.
బా
నీకే అదే ప్యాంట్ వేసుకో చెబుతా.
సీతారా నువ్వు వచ్చేసావా మళ్ళీ? మా ఏం షాలిని నిజమైంది కొంప తీసి.
ఇదేనది నిజంగా?
ఒరే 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 భలే పిల్లవనుకుంటున్నావు ఎవడన్నా.
ఈ పిల్ల అన్ని ఎత్తుకొచ్చింది బట్టలు అవన్నీ.
లేకు షార్ట్ మీద అడుగుతా.
సరేలే.
కొనూరు కొనూరు కదండా.
సరేలే. 46.
వెళ్తున్నారమ్మా వాళ్ళు, మీ పెద్దమ్మలకి పోతారంట.
మామా నువ్వెన్నులే
అదిరా మళ్ళీ ఇప్పట్లో రాను నేను మరి వెళ్ళిపోతున్నాం.
వెళ్ళే నువ్వు
ఇల్లు ఓపెనింగ్ వద్దులే,
అప్పుడు వస్తాం,
ఏం వద్దులేండి.
అప్పుడు వస్తామన్నావా? అప్పుడు వస్తాం వదినా, అప్పుడు వస్తాం, అప్పుడు వస్తాం.
వాళ్ళ పెళ్లి రోజుకి వెళ్దులే ఝాన్సీ.
అప్పుడు వెళ్దాం, అప్పుడు వస్తావుగా.
వెళ్దామంట.
అసలు అవసరం నేను రాను.
మళ్ళీ రుప్పట్లో రాను మరి. దా బండి రండి పంపిస్తా కారా.
లాగమనమ్మా.
దా సిరి బండి తాను.
మేము ఎట్టున్నాం చూసి వెళ్తానికి వచ్చా నువ్వు. బాగానే ఉండంగా వెళ్ళు మరి బడికి.
ఈ పిల్ల వచ్చిందా ఎట్టుందో చూసొస్తాను.
మనం ఎట్టున్నాం చూసి వస్తాను కంట.
మేము వచ్చామన్నట్టుంది. అటే అక్కడికా వేసుకోతాటు
ఏం చేస్తున్నా?
పంపిరా మమ్మల్ని.
నేను రమ్మంటే మీరు వచ్చారా? వెళ్ళండి మీరు, మీరు వచ్చారు, మీరు వెళ్ళండి, వెళ్ళిపోండి, మీరు ఎవరు రావద్దు అసలు ఆడికి, వెళ్ళిపోండి.
పోండి వెళ్ళండి.
తాళాలు ఇచ్చావా మాకి? రారా అన్నయ్య మీ ఇంటికి వచ్చి పంపిస్తాయి.
మేమే వచ్చి తీసుకొచ్చామా? అప్పుడే చెప్పింది ఆ మాట, అప్పుడే అన్నది. సరే షాలిని మరి
బాయ్ అన్నయ్య, బాయ్ సీతారా, బాయ్ బాయ్. మంచి అది బాయ్ సిరి బాయ్ వదిన బాయ్ బాయ్ బాయ్.
బండి కూడా స్టార్ట్ చేసి వెళ్ళే పోండి. నేనన్నా వస్తానులే షాలిని, ఆమె రాపోతే రాపోయింది. ఓయ్ నువ్వు వెళ్తావుగా రా ఝాన్సీ.
వెళ్తానంటే పంపిస్తావు ఏంది నువ్వు?
అరే నన్ను ఏం చేయమంటా?
నాకు తెలీదు, నువ్వు వాళ్ళు ఆవు, నాకు తెలీదు,
లాపంటే నేను ఏమన్నా బైక్ అడ్డం పడమంటావా?
తెలీదు. నువ్వు బీచ్ తీసుకెళ్తే వాళ్ళు ఉండేవాళ్ళు, నాకు తెలీదు,
బీచ్కి తీసుకెళ్తాను ఆటో బాగాలేదు కదా ఝాన్సీ.
తెలీదు. ఎవరో ఒకరు నడుకు.
ఎవరిని అడగమంటా? ఆగు నేను ట్రై చేస్తాను, ఆగు. ఏడవా హలో, ఏదో ఒకటి చేస్తాను, ఆగు. ఏడబాకు ఏడబాకు. ఏరిళ్ళు ఎక్కేశారా బండి? షాలిని ఆడుతుంది, షాలిని మా ఆడుతుంది. నేను అటగడ బీచ్కి తీసుకెళ్తానండి మిమ్మల్ని. ఓయ్ వెళ్తున్నారు. కాళ్ళు కాలుతలేదు నీకు? షాలిని చెప్పన్న ఇల్లు.
సక్సెస్ అయినట్టే ఉందండి ఆడుతుంది ఝాన్సీ. Prank గాను వస్తుందా? ఏది వెళ్ళిపోయిందా? బాయ్. ఓకే ఓకే, అటే వస్తా. ఇట్లానా? ఏం చేస్తుంది? ఏందమ్మాయి కంగారు పడమా ఝాన్సీ, ఎందుకు ఆడతా? సొర్లగా ఉంది ఏంది ఇది? ఆ బీచ్కి వెళ్దాంలే. మీ ఊరు వెళ్ళినాక. మళ్ళీ ఏం మర్చిపోయారు? మళ్ళీ ఏం మర్చిపోయారు? మొహం ఎట్టుందమ్మా?
రైలు కూర తినేళ్తాం, రైలు కూర వండు తినేళ్తాం, రైలు కూర వండుతా తినేద్దామని.
నువ్వు ఎందుకెళ్ళా?
మర్చిపోయి తీసుకున్నావు రొయ్యలు.
Grand success prank. పొద్దు నుంచి ఒక వీడియో కొట్టు, ఒక వీడియో ఆలోచించు. కొండలు తోమేదాని కాడ కొండలు తోమొద్దు. వీడియో బాగుందా? వీడియో బాగుంది. వీడియో ఇక్కడ చేయాలి. వీడియో Prank అంటే ఇటు ఉండాలి, కళ్ళ నీళ్ళు రావాలి, ఇటు కాటుకు పోతుంది.
అయ్యో మరి చాలు.
మా ఆయనతో ప్యాంట్ కడిగి పెట్టుకుంది, షార్ట్ మీద ప్యాంట్ వేసాడు. మరి ఎట్లా మీద ఏంటో నాకు అర్థం కాలే ఇంకా ఇంతవరకు. బాగుంది ఓ వీడియో.
నీకు తెలుసు కదా
ఏమని
తెలీదు తెలీదు, తెలిస్తే ఏడ్చేది కాదు, వెళ్ళండి అనేది
Prank అని? తెలీలా? తెలీలా?
తెలియలేదంటే ఈ పిల్ల రెడీ అయినా మా అబ్బాయి రెడీ అవ్వలే చెప్పాను. నాడు కూడా ప్యాంట్ వేసేసుకున్నాడు.
నాకు తెలుసుగా. అని ఏం చెప్పాను నీకు?
అవును.
ప్యాంట్ వేస్తే నమ్మిద్దాడు అబ్బాయి అన్నా లేదా?
<laughs>
సిరి చెప్పింది కదా మా అమ్మాయి Prank చేస్తున్నారని.
సిరి నేను అనలేదయ్యా.
అందగా మీరు వీడియో తీస్తున్నారు కదా అంటుంది సరే.
ఏం చేసి నీ మనోభావాలు దెబ్బతిన్నాయా?
బాగా
తుట్లు తుట్లు అయిపోయినాయి మనోభావాలకి.
బాగా తిన్నాయి వదినా.
అవును. ఏందంట మనోభావాలు ఎట్లుండే? ఏంది ఇప్పుడు దాకా ఏడ్చి వచ్చి అన్నం తింటుంది? ఏడుపులో ఎక్కువ ఆకలి అయిపోయిద్దేమో.
అన్న నాన్న
సరే సరే, ఏమైంది వదినా చెప్పు. మీ నాన్న ఏమన్నాడు?
వాళ్ళు చేతులుగా అంటున్నారులే, ఏం పట్టించుకోమన్నాడు. ఈ లోపు ఈయనేమో ప్యాంట్ వేసేసాడు.
అత్తయ్య ఫోన్ చేసింది కదా, అత్తయ్య ఫోన్ చేస్తే అటు మాట్లాడతాకెళ్ళి అత్తయ్య మేము రావట్లేదు ఊరినే వీడియోకి అట్ట అన్నావు, నువ్వు కూడా రా ఉండరు పంపించే అని చెప్పు అని నేను అత్తయ్యకి చెప్పి ఇటు వచ్చా. అడుక్కోవాలంటే
మా నాన్న చెప్పాడు, మే వాళ్ళు రావట్లేదులే అని చెప్పాను. ఈలోపు
ఇలా అబ్బాయి ప్యాంట్ ఎత్తా నమ్మిద్దని నాకు తెలుసు, అందుకే ప్యాంట్ వేయమన్నా.
ప్యాంట్ ప్యాంట్ అయితే నమ్మింది కరెక్ట్.
యాని అని అక్కడ చెప్పాను లేదు ఇంటికాడ.
షర్ట్ మీద ప్యాంట్ అయితే అట్లా నమ్మింది.
అసలు అది కూడా ఆలోచిస్తున్నా, నాకు అదే అర్థం కాల, నాకు అసలు అదే మైండ్ పోతుంది ఇప్పటికి కూడా.
సెల్ఫిష్ ఫూల్ అంటారు చూసావా, అది ఆవిడ.
సక్సెస్ అయిందా అని అన్నావు కానీ గ్రాండ్ సక్సెస్ అయింది.
ఆవిడనే చెప్పమను, సక్సెస్ అయిందా?
ఎట్టుంది?
నీకు నిజంగా తెలీదా?
నా ఇదే మా నాన్న చెప్పలే ఊరినా వాళ్ళు రారులే అమ్మాయి అని అంటున్నాడు.
సిరిగాడు అందంట Prank అని.
వినలేదంట, వినలేదంట.
సిరి అనలే, సిరి అనలే, సిరి నేను ఇంటి పట్టేస్తాగా.
ఏం లేదంట అందంట, కానీ ఏం లేదంట. నువ్వు మీ అబ్బాయి అన్నాడు, మీ అబ్బాయి సిరి చెప్పేసింది, ఝాన్సీ పసిగట్టేసిద్ది, నువ్వు చేసిన అనవసరం అన్నాడు. అన్నాక ఝాన్సీ వదిన పసిగట్టలో వదిన మొహం మాడిపోయింది, నువ్వు ప్యాంట్ అయ్యి అక్కడికి వెళ్ళి నువ్వు ప్యాంట్ అయ్యి ఆమె నమ్మిద్ది అన్న. ప్యాంట్ వేసి తీసుకెళ్ళా, నువ్వు అత్తగా నమ్మేసావు. నాకు తెలుసా అన్న వదిన గురించి.
నువ్వు రెడీ అయినా నేను నమ్మలే, ఎందుకంటే ఆడు రెడీ అవ్వడు కదా అని చెప్పి నేను
నేను రెడీ అయితే నమ్మదు, ఎందుకంటే ఆయన రెడీ అవ్వాలి, అందుకే ఆయన ప్యాంట్ వేయమన్నా. ఆయన ప్యాంట్ వేసాక నమ్మింది. అవునా?
అయితే Prank సక్సెస్ చేసేవు. అయితే మా ఈ వీడియోకి నువ్వే క్లైమాక్స్ చెప్పేయాలి.
ఈ Prank అని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోరు.
అట్టని చెప్పి నన్ను ఏడిపెత్తా.
ఇంకా ఉంది,
ఇంకా నువ్వు ముందే ముందే చెబుతా ఉండు.
ఇది శాంపుల్ మాత్రమే.
ముందుంది.
ఏంటి లోపల ఇంకా చాలా ఉన్నాయి దాచావు.
చాలా ఉన్నాయి, దాచావు. ఒకసారి బాయ్ చెబితే అదే చేత్తో.
Bye. All in one Anil పల్లెటూరు జీవితం రెండు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
Thanks అమ్మా. <chuckles>